Bangla Hindu save, save! Bangla Hindu, Hindu save, save! Bangla Hindu save, save!
Save, save!
Bangla Hindu!
Save, save!
Bangla Hindu!
Save, save! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
రక్షించుకుందాం, రక్షించుకుందాం! రక్షించుకుందాం, రక్షించుకుందాం! రక్షించుకుందాం, రక్షించుకుందాం! రక్షించుకుందాం, రక్షించుకుందాం! రక్షించుకుందాం, రక్షించుకుందాం! రక్షించుకుందాం, రక్షించుకుందాం! హిందూ! బంగ్లా హిందూ!
ఇస్లామిక్ తీవ్రవాదం ఇస్లామిక్ తీవ్రవాదం ఇస్లామిక్ తీవ్రవాదం తీవ్రవాదులారా ఖబర్దార్!
నశించాలి! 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 ఖబర్దార్, ఖబర్దార్!
తీవ్రవాదులారా ఖబర్దార్!
ఖబర్దార్, ఖబర్దార్!
తీవ్రవాదులారా ఖబర్దార్!
ఖబర్దార్!
ఇస్లామిక్ తీవ్రవాదం
నశించాలి!
తీవ్రవాదం Semi down down semi Semi Semi
నశించాలి! down down! down down! down down! హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత! కాపాడుకుందాం, కాపాడుకుందాం! హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత! మాతరం, మాతరం! వందే మాతరం! మాతరం, మాతరం! వందే మాతరం! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! కాపాడుకుందాం, కాపాడుకుందాం! కాపాడుకుందాం, కాపాడుకుందాం! కాపాడుకుందాం, కాపాడుకుందాం! హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత! తీవ్రవాదం! తీవ్రవాదం! తీవ్రవాదం!
ఈరోజు హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా దగ్గర విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో, మాతృశక్తి ఆధ్వర్యంలో బంగ్లాదేశ్లో జరిగిన సంఘటనల గురించి నిరసన తెలియజేయడం జరుగుతుంది. అక్కడ జరిగిన ఘోరాతి ఘోరమైన అరాచకాలు, మహిళల మీద అత్యాచారాలు ఎన్నో హిందువుల పైన జరిగాయి. ఆ హిందువులను సంఘటిస్తూ ఈరోజు నిరసన తెలియజేయడం జరుగుతుంది. భార్గవాపురంలోని అంబేద్కర్ చౌరస్తాలోని అధిక సంఖ్యలో మేమంతా కలిసి మరి దానికి నిరసన తెలియజేస్తున్నాము. కాపాడుకుందాము, మన ఐక్యత ఉంటే తప్పకుండా అందరినీ కాపాడుకోగలుగుతాము. మరి అక్కడే జరిగే కాకుండా కూడా మనకు కూడా చాప కింది నీరులాగా వస్తాయి. మన బంధువులకు, మన అక్క చెల్లెళ్లకు, మన ఇంట్లో వారికో, మన స్నేహితులకు ఇలాంటి అరాచకాలు జరగకుండా ఈరోజు నిరసన తెలియజేయడం జరుగుతుంది. మరి ఇలాంటి అరాచకాలు ఆపాలి అని ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. ఇందుకు మనదంతా వసుదైక సంఘటితతో ఈరోజు నిరసన తెలియజేసి జై శ్రీరామ్, జై జై శ్రీ.
హిందువులకు అరాచకం చేస్తున్నారు. వాళ్ళ గురించి మేము ఈరోజు అంబేద్కర్ చౌరస్తాలో హుస్నాబాద్ పట్టణంలో విశ్వ హిందూ పరిషత్ మాతృశక్తి ఆధ్వర్యంలో నిరసన తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క హిందువులు కూడా ఐక్యమత్యంగా ఉంటే మనం తలుచుకుంటే కానిది ఏముండదు. ఐక్యమత్యమే మహాబలం. ఇక్కడ ఒక్క దగ్గరే కాదు, ఒక హుస్నాబాద్లోనే కాదు, ప్రతి గ్రామంలో ప్రతి పట్టణంలో కూడా హిందువులంతా ఐక్యతగా ఉండి బంగ్లాదేశుల హిందువులపై జరిగే అరాచకాన్ని ఆపాలని కోరుకుంటున్నాను. ఏదో ఒక దగ్గర మనం హిందువులు ఐక్యంగా ఉంటే కలవదు. భారతదేశం అంతా ఏకదాటిగా ఒకే దాటిగా నడవాలి. ఇప్పుడు మనకు వచ్చింది, ఎందుకంటే మనకు ప్రాబ్లం ఇక ముందు నుంచి ఇక 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు కాదు, దగ్గరలోనే ఉంది చాప కింద నీరులా మన దేశానికి కూడా. ఎందుకంటే ఇబ్బంది ఉంది కాబట్టి ఇప్పటి నుండే మేలుకోవాలి. మనది అయిపోయింది, ఇప్పుడు ముందు భవిష్యత్తు తరాలకు కూడా తెలియజేయాలి. ఏంటంటే హిందువులు ఐక్యంగా ఉండాలి. ప్రతి దగ్గర కూడా హిందువులు ఐక్యంగా ఉంటే మనల్ని ఎవరి మన జోలికి రావాలంటే కూడా ప్రతి ఒక్కరూ వనకాలి. కాబట్టి మనమందరం భారతీయులం, మనమందరం ఏకదాటిగా ఉండి బంగ్లాదేశ్ పై హిందువులపై జరిగే అరాచకాలను జై భారత్.
జై భారత్.
భారత్లో ఉన్న, బంగ్లాలో ఉన్న, ప్రపంచంలో ఎక్కడ ఉన్నా హిందువులంతా ఒకటే. హిందువుల ఐక్యత వర్ధిల్లాలి అని కోరుకుంటున్నాం. ఆ విధంగానే బంగ్లాదేశ్లో జరిగేటువంటి హిందువులపై ఊచకోత, హిందువా కాదా అని చూసుకుంటూ వాళ్ళు చాలా తీవ్రమైనటువంటి యొక్క, అసలు మనం చెప్పలేనటువంటి యొక్క స్థాయిలో హిందువులను ఊచకోత కోశారు. ఇది మానవాళికి సరైనటువంటి కాదు. అయితే ఇదే ఉపద్రవాన్ని మనం కనుక విస్మరించితే ప్రపంచం లోపల కూడా ఇప్పటికే చాలా దేశాల్లో జరిగిపోయింది. ఇక మన హిందూ దేశాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. అందుకొరకు హిందువులందరూ సంఘటితం కావాలని ఈ నిరసన ద్వారా జరిగే హింస పైన మేము పూర్తిగా నిరసన తెలియజేస్తున్నాం. ఇంకొకటి రెండవది, శనివారం నాడు హుస్నాబాద్ బంద్కు అన్ని ఐక్య సంఘాలు, తెలంగాణలో ఉండే హుస్నాబాద్లో ఉండేటువంటి యొక్క అన్ని ఐక్య సంఘాలు సమైక్యంగా తీసుకున్న నిర్ణయం ఏంటి అంటే, శనివారం నాడు బంద్ను పాటించాలని నిర్ణయం తీసుకున్నాం. దానికి అందరూ సహకరించాలని, ప్రతి వ్యాపారస్తుడు పాల్గొనాలని మనవి చేస్తూ ముగిస్తున్నాం.